Sadhguru ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. కోయంబత్తూరులోని ఇషా ఫౌండేషన్ అందరికీ బాగా సుపరిచితం. మహాశివరాత్రి వేడుకలు ప్రతి ఏటా అక్కడ వైభవంగా జరుగుతాయి. రీసెంట్గా కూడా చాలా ఘనంగా నిర్వహించారు సద్గురు. అరవై ఆరు సంవత్సరాల వయసులో కూడా చలాకీగా ఉంటూ తను చెప్పే మాటలతో, చేసే పనులతో ఎంతో మందిని ఇన్స్పైర్ చేస్తూ ఉంటారు. అలాంటిది సద్గురు ఈరోజు తన సోషల్ మీడియాలో ఒక వీడియోని పోస్ట్ చేశారు. మార్చ్ సెవెంటీన్ ఆయనకి బ్రెయిన్ సర్జరీ జరిగిందట. ఈ విషయం అందరికీ షాక్ ఇచ్చింది. గత కొంతకాలంగా తీవ్రమైన తలనొప్పితో ఇబ్బంది పడుతున్నారట సద్గురు. శివరాత్రి కూడా ఆయన తలనొప్పితోనే జరిపించారని, అలాగే ఇండియా టుడే కాన్క్లేవ్ షోకి కూడా పెయిన్ కిల్లర్స్ వాడే అటెండ్ అయ్యారని ఆ పోస్ట్లో వెల్లడించారు. మార్చ్ సెవెంటీన్త్ మార్నింగ్ ఆయన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాం. ప్రమాదకరమైన బ్రెయిన్ స్వెల్లింగ్తో ఆయన ఇబ్బంది పడ్డారు. వెంటనే ఆయనకి సర్జరీ చేశారు. ఇప్పుడు అందులో నుండి రికవరీ అవుతున్నారంటూ పోస్ట్ చేశారు. సద్గురు ఉన్న పరిస్థితుల్లో ఎవరైనా మాట్లాడడమే కష్టం, కానీ ఆయన జోక్స్ వేస్తూ సరదాగా ఉన్నారు ఆ వీడియోలో. త్వరగా కోలుకొని మళ్ళీ మామూలుగా అవుతానని చెప్పుకొచ్చారు. ఆ వీడియో చూసిన వారు ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు.